పల్నాడు జిల్లా అమరావతి పెదకూరపాడు నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పార్టీలకు అతీతంగా సౌమ్యుడిగా అందరివాడిగా ముందుకు సాగుతున్న పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావుపై వైసీపీ బహిష్కృత నేత ఇటీవలే టీడీపీలో చేరిన కంచేటి సాయిబాబు చేసిన విమర్శలు అర్థరహితమని అమరావతి మండల వైసీపీ నాయకులు ఆరోపించారు. సోమవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మండల పార్టీ నాయకులు భవిరిశెట్టి హనుమంతరావు, వెంప జ్వాల లక్ష్మీ నరసింహారావు, నాయుడు రాంబాబు, శ్రీనివాసరెడ్డి, షేక్ హష్మి, మాదాసు రాంబాబు తదితరులు మాట్లాడుతూ నిన్నటి వరకు ఎమ్మెల్యే దగ్గర ఉంటూ పార్టీ నాయకులు ఎంతో మంది దగ్గర డబ్బులు తీసుకుని ఎగ్గొట్టి నీ ఆటలు సాగనివ్వకుండా ఎమ్మెల్యే చేసినందుకు తెలుగుదేశం పార్టీలో చేరి ఎమ్మెల్యే కుటుంబంపై అర్థం లేని విమర్శలు చేస్తూ టీడీపీ నాయకుల మెప్పుకు ప్రయత్నిస్తున్న సాయి చరిత్ర నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసని ఇప్పటికైనా ఎమ్మెల్యే శంకర్రావుకు బహిరంగ క్షమాపణ చెప్పి విమర్శలు వెనక్కి తీసుకోవాలని లేని పక్షంలో తగిన గుణపాఠం చెబుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
3.5 సంవత్సరాలు పెదకూరపాడు నియోజకవర్గం మొత్తం మీద పెత్తనం చేసిన సంగతి అందరికీ తెలుసు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. కొన్ని కారణాల వల్ల నువ్వు బయటికి వెళ్ళావు. బయటికి వెళ్ళిన తర్వాత నువ్వు వేరే పార్టీలో జాయిన్ అయ్యావు. జాయిన్ అయిన తర్వాత ఆ పార్టీ అభివృద్ధి కోసం, ఆ పార్టీ గెలుపు కోసం పనిచేస్తే తప్పులేదు. కానీ అనవసరంగా అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు అన్నటువంటి మాటలు నువ్వు నంబూరు శంకర్ గారి మీద, ఆయన కుటుంబం మీద మాట్లాడడం అనేది క్షమించరాని విషయం. ఈరోజు పెదకూరపాడు నియోజకవర్గంలో ఉండే 5 వైసీపీ సంబంధించిన క్యాడర్ మొత్తం కూడా నంబూరు శంకర్రావు గారి పక్కన ఉంది. నువ్వు మరలా ఇలాంటి తప్పులు ఇంతటితో ఆగకుండా ముందుకు పోతే ఈ క్యాడర్ మొత్తం కూడా 5 మండలాలు ఉన్న క్యాడర్ మొత్తం కూడా శంకర్రావు గారి తరఫున దేనికైనా ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడి నుంచి అయినా కూడా నువ్వు మానుకొని సక్రమంగా నడుచుకుంటే నీకు గౌరవం ఉంటుంది, లేకపోతే ఏం జరగాలో అది జరుగుద్ది.
నమస్కారం. పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ మండల కన్వీనర్గా ఈరోజు నేను ఒక ప్రెస్ మీట్ ఇవ్వడానికి ముందుకొచ్చాను. 24 గంటల క్రితం ఒక నీచుడు, పేరు చెప్పడానికి కూడా యోగ్యత లేనటువంటి వాడి నీచుడి గురించి, ఒక కసాయి గురించి ఈరోజు నేను ఈ ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా సోదరుల ముందుకు నేను రావడం జరిగింది. సోదరులారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భించిన నాటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆశయ సాధన ఏమిటంటే పేదలకు ప్రతి ఒక్క పథకం డైరెక్ట్గా అందజేయాలనే దృఢ సంకల్పంతో పెదకూరపాడు నియోజకవర్గానికి నంబూరు శంకర్రావు గారిని పంపించడం జరిగింది. నంబూరు శంకర్రావు గారు పెదకూరపాడు నియోజకవర్గంలో అనేక సేవా దృక్పథంతో అనేక సేవా పథకాలు చేసి ఉంటే ఈ సాయిబాబు అనే వ్యక్తి, ఈ సోదిబాబు అనే వ్యక్తి, ఈ సన్నాసి నిన్న 2 రోజుల క్రితం మాట్లాడిన దాని గురించి నేను వివరిస్తాను. మా daring and dashing and dynamic leader Namburi Shankarrao గారి గురించి మాట్లాడే నైతిక హక్కు అతనికి లేదని సభాపూర్వకం తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మా నంబూరు శంకర్రావు గారిని వ్యాపార రీత్యా చేసుకునేటువంటి వ్యక్తిని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇతనే. అయితే ఈ అవకాశాన్ని తను వినియోగించుకోవడం కోసం రాజకీయంలో ప్రతి ఒక్కరిని అతని మనుషుల్ని కోవట్లను పెట్టుకొని నంబూరు శంకర్రావు గారిని చాలా అన్యాయంగా చూస్తూ నంబూరు శంకర్రావు గారి మీద లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ ఇసుక ర్యాంపుల విషయంలో మొట్టమొదటిసారిగా ఇసుక ర్యాంపుల విషయంలో మాట్లాడాడు. ఏమండి కసాయి గారు, మీకు ఇది న్యాయమేనా? నంబూరు శంకర్రావు గారికి తెలియకుండా మీరు ఎన్జిటిలో కేసేశారు. ఎన్జిటిలో కేసేసి మీరు 40 లక్షల రూపాయల డబ్బులు మీ ఇంటికి తెప్పించుకొని తీసుకున్నటువంటి మాట వాస్తవం కాదా? మీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పండి. నంబూరు శంకర్రావు గారికి ఎటువంటి సంబంధం లేదు ఈ విషయంలో. మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మమ్మల్ని మీరు మీడియా ముందుకు వచ్చి చెప్పమంటే మేము చెప్పనన్నాం. నంబూరు శంకర్రావు గారికి తెలిసి ఇది తప్పు కసాయి అని అన్నాడు. అందుకని తప్పుని తప్పని ఖండించేటువంటి గుడ్ will ఉన్నటువంటి వ్యక్తి నంబూరు శంకర్రావు గారు. నంబూరు శంకర్రావు గారి మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తావా? రోడ్ల విషయంలో ఆరోపణలు చేస్తావా? నీకు ఏమి నైతిక హక్కు ఉందని అని మేము ఈరోజు ఈ మీడియా వారి ద్వారా అడుగుతున్నాం. బొల్లా బ్రహ్మనాయుడు గారిని మోసం చేశాడు, వాళ్ళ మేనమామ గారిని మోసం చేశాడు. వాళ్ళ మేనమామ గారండి కోడెల శివప్రసాదరావు గారు హోమ్ మినిస్టర్ శాఖ మంత్రిగా చేసిన తరుణంలో ఆయన మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేశాడు. వాళ్ళ బాబు విషయంలో వాళ్ళ బాబే చేశాడు ఉరి చేసుకోవడానికి కారణం అని చెప్పి నిందలేసి మమ్మల్ని మీడియా సమావేశంలో పెట్టమని అంటే మేము ఆ రోజు నువ్వు మాట్లాడేది తప్పు కసాయి అని చెప్పి మేమందరం మీడియా సమావేశానికి వెళ్లకుండా ఆగినటువంటి వాళ్ళు. ఇప్పుడు లేనిపోయిన రోడ్ల విషయంలో అంటున్నాడు. ఎప్పుడో 2014లో కొమ్మలపాటి శ్రీధర్ గారు ఉన్న సమయంలో 80 లక్షల రూపాయలు, 83 లక్షల రూపాయలు రోడ్లు టెండర్ వేసుకుంటే వాళ్ళు చేతకాలేదు వేయటానికి. ఆనాడు ఉన్న సిమెంట్ రేటు ఎంతండి? ఆనాడు ఉన్నటువంటిది ఏంటిది? ఈనాడు మా నంబూరు శంకర్రావు గారు జగన్మోహన్ రెడ్డి గారిని బతిమలాడుకొని పెదకూరపాడు నియోజకవర్గంలో విస్తృతమైనటువంటి రోడ్లు విస్తీర్ణ చేస్తుంటే, బెల్లంకొండ నుంచి తుళ్ళూరు దాకా చేస్తుంటే దాని మీద ఎలిగేషన్ తీసుకొస్తావా? ఎవరికి ఇచ్చారండి లంచం? ఎవరు తీసుకున్నారు లంచం?
నీకు లంచాలు ఇవ్వలేదని ఈరోజు ఈ నంబూరు శంకర్రావు గారిని లిల్లీ ఫుట్ అంటావా? లిల్లీ ఫుట్ అంటే నీకు అర్హత ఉందా? ఆయన కన్నా ఒక అంగుళమైనా సరే నువ్వు ఎక్కువ ఉన్నావా? నువ్వు లిల్లీ ఫుట్ 2, నువ్వు లిల్లీ ఫుట్ 1, నువ్వు మా ఎమ్మెల్యే గారిని అంటావేంటయ్యా రాస్కల్? ఎవడా నువ్వు? నీకేం అడుగుతుందిరా నైతిక హక్కు? సాయి, నీకు దమ్ముంటే నువ్వు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఏదైనా సరే ఒక పదవి ఆశించి తీసుకో. నీకు ఏ పదవి లేక గత్యంతరం లేక నువ్వు ఎవరో వస్తారు, ఏ ఎమ్మెల్యే వస్తాడో ఆయన దగ్గర నేను పేరు చేసుకొచ్చుకోవాలి అన్న ఆలోచనతో, ఆ దృఢత్వంతో మా వైట్ పేపర్ లాగున్నటువంటి మా నంబూరు శంకర్రావు గారి మీద నువ్వు నిందలేస్తావా? చెప్పు తీసుకొని కొడతానా ఎలా? ఎవడా నువ్వు? నీకు ఏం నైతిక హక్కు ఉందిరా? మా నంబూరు శంకర్రావు గారిని కానీ మా వసంతమ్మ గారిని కానీ ఏమైనా మీరు మాట్లాడారంటే మాత్రం మీకు చెప్పుతో, కోడిగుడ్లతో, టమాటాలతో నీకు దేహశుద్ధి చేస్తామని చెప్పి సభాపూర్వకం తెలియజేస్తున్నాను.
కందేటి సాయిబాబు అనే వ్యక్తి ఎమ్మెల్యే గారి మీద ఒక అబద్ధమైన ప్రచారాన్ని అతను వాగడం మనం చూసాం. మరి 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల దాకా ఎమ్మెల్యే గారితో పాటు కలిసి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు ఎవరు ఇల్లీగల్ కాంట్రాక్ట్ చేశారు, గ్రామాల్లో ఇర్రెగ్యులర్ కేసులు ఎవరు పెట్టారు అనేది ఎవరికి చెప్పాల్సిన పని లేదు. అతను వెళ్ళిన తర్వాత ఏ గ్రామంలో కూడా ఒక్క కేసు బనాయించడం కానీ ఇర్రెగ్యులర్ యాక్టివిటీస్ ఎక్కడైనా జరిగినాయని ఈ సందర్భంగా చెబుతూ, ఏదైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మేము చెప్పేది ఒకటే, మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మేము 4 సంవత్సరాలు 10 నెలలు అయింది మేము అధికారంలోకి వచ్చి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఎక్కడైనా చర్చకు రెడీ అని చెప్పి మేము చాలా సందర్భాల్లో చెప్పాం. ఎవరో ఒక అనామకుల్ని రోజుకు 500 రూపాయల జీతానికి ఇచ్చే అనామకుల్ని పట్టుకొని సెల్లు ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళకి తగిన శాస్తి జరిగింది. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అభివృద్ధి మీద మాట్లాడుకుందాం రమ్మను, ఎక్కడైనా సరే డిబేట్ పెట్టుకుందాం. మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ఇటువంటి యదవలను ప్రోత్సహిస్తే జరగాల్సిన నష్టం జరిగిందని చెబుతూ, మరి సాయిబాబా అయినా సరే అతను ఉండాల్సిన పరిధిలో అతను ఉండకుండా పరిధి అతిక్రమిస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్తూ, మరి ఇప్పుడు ముందుగా.
మన మధ్యనే పనిచేసిపోయి నంబూరు శంకరరావు గారిని నేనే తెచ్చాను, నేనే తీసుకొచ్చాను, నేనే గెలిపించాను అన్న వ్యక్తి నంబూరు శంకరరావు గారు వచ్చారు, తెచ్చారు, బాగానే ఉంది. తెచ్చే రోజు నంబూరు శంకరరావు గారు ఎంత ఉన్నాడు అనేది మీకు తెలియదా?
అంటే మనకి ఇవాళ నచ్చకుండా మనం పక్కకు పోయినప్పుడు నంబూరు శంకరరావు గారు లిల్లీ పుట్ అయిపోయారు. అసలు లిల్లీ పుట్టుకను నంబూరు శంకరరావు గారికి దీనికి సంబంధం ఏంది మన మాట? అంటే ఏదన్నా ఒక పోరాటం చేయాలా, లేకపోతే ఒక పదవి చేయాలా, లేకపోతే ఏదన్నా చేయాలంటే అందరూ 6 అడుగులు ఆజానుబాహులే ఉండాలా? లాల్ బహదూర్ శాస్త్రి కూడా ఇంకా శంకరరావు గారి కన్నా 6 అడుగులు తక్కువ ఉంటాడు. లాల్ బహదూర్ శాస్త్రి దేశానికే స్వతంత్రం సంపాదించాడు. అంత మాత్రం చేత వాడు పనికిరారా? ఆయన చెప్పింది పక్కన మాట్లాడేవాళ్ళు కూడా కొద్దిగా గమనించుకుంటే బాగుంటుంది. పెద్దవాళ్ళు ఎవడైనా ఒక పని చేస్తానికో, ఒక అభివృద్ధి చేస్తానికో, లేకపోతే దేం చేస్తానికైనా మనిషి వ్యక్తి యొక్క ఆహార్యాలు కాదు, అతనిలో దమ్ము ఎంత ఉంది, పట్టు చేసే పనిలో దమ్ము ఎంత ఉంది, చేయగలిగిన సామర్థ్యత ఎంత ఉంది అనేది మనం ఎవడైనా గుర్తించాలి. అలా అనుకుంటే పోతే చంద్రబాబు నాయుడు కూడా 36 అంటారు, ఎవడో ఒకడు అంటాడు తెలుసో తెలియనోడు, ఆయనకు బొల్లు ఉంది, అది ఉంది, ఇది ఉంది. అంత మాత్రం చేత ఆయన 14 ఏళ్ళు సీఎం చేశాడు. మనం ఎవడో ఒకడు నచ్చలేదు ఒక మాట అంటే శిల్ప అదంటే మన సంస్కారానికి ఏనంగా పనికి వచ్చింది తప్పితే అది మంచితనానికి అనేది పనికిరాదు. లేకపోతే గాంధీ గారు గోష పెట్టుకు తిరిగాడు అంటారు, అంటే గోషలు పెట్టుకునేవాళ్ళు ఎవడు పనికిరారా? మనం తెచ్చిన ఏదైనా ఒకే మాట మీద ఉండాలి. మనం తెచ్చినప్పుడు ఆ క్యాండిడేట్ మనకు నచ్చి బ్రహ్మాండంగా తెచ్చినప్పుడు ఆయన వీరుడు సూర్యుడు 20 గంటలు పనిచేస్తాడు, ఫోన్ ఎప్పుడైనా 20 గంటలు ఆయన ఆన్లోనే ఉంటుంది అని మనమే జనానికి చెప్పి మనమే ప్రెస్ మీట్లు ఇచ్చినప్పుడు ఇవాళ అప్పుడే లిల్లీ పుట్ అయిపోయాడు. మనకు నచ్చకపోతే లిల్లీ పుట్, మనకు నచ్చితేనేమన్నా ప్రభాస్. ఇది ఎంతవరకు అసలు బాధ్యత, ఎంతవరకు సంస్కారవంతమైన మాట అనేది మనం గమనించుకోవాలి. వాళ్ళైనా తెలుగుదేశం నాయకులు ఎవరైనా కానీ ఇసుక ట్రాన్స్పోర్ట్లు మనకు నచ్చిన వాళ్ళ దగ్గర ఇసుక ట్రాన్స్పోర్ట్ ఉంటే ఓకే, నెంబర్ 1 కింగు శంకరరావు గారు నెంబర్ 1, లేకపోతే వైఎస్ గవర్నమెంట్ నెంబర్ 1.
రమాన్ గారు.
మనకు నచ్చిన వాళ్ళకి లేకపోతే అది మన తీసే పట్టుకొడతాం జనానికి. ఆయన గవర్నమెంట్ పాలసీ ఇచ్చుకున్నారు బయట, ఎవడు ఏం చేస్తారు దానికి? ఇక్కడ అందరూ ఉండి అందరూ లోకల్ నాయకులు ఎత్తుకెళ్ళమంటే మనకు కూడా తెలుగుదేశం లాగా ఉచిత ఇసుక అని చెప్పంటే అందరం తలాకా దోసుకునే వాళ్ళం అయిపోయేది. సరే, వాళ్ళు ఏదో పాలసీ పెట్టారు, ఒకళ్ళు పెట్టుకున్నారు, ఇద్దరు తీసుకుంటున్నారు. దాన్ని పట్టుకుని శంకరరావు గారికి చుట్టి 3.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు యథేచ్ఛగా నీ మీద నమ్మకంతో ఎమ్మెల్యే గారు మీకే బాధ్యత అప్పచెప్పాడు. ఇవాళ అయిపోయిన తెల్లారి డిస్ప్యూట్ వచ్చి ఇసుక కాడ తేడా వచ్చి అయిపోయిన తర్వాత లిల్లీ పుట్లు, పనికిరాని వ్యక్తి, దేనికి పనికి వస్తాడు, ఉరికెత్తాం, ఎంతవరకు సబబు? 20 ఏళ్ళు 30 ఏళ్ళు రాజకీయ అనుభవం ఉండి కూడా ఇంకా అదే దోవలో అదే పందాలో పోవటం ఎంతవరకు భావ్యం, ఎంతవరకు అది సంస్కారం అనేది ఒకసారి ఆలోచించుకోవాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.
సంస్కారం లేని భాషలో మాట్లాడి చాలా కించపరుస్తున్నాడు. ఇది చాలా అన్యాయం. గత 3 సంవత్సరాలు ఆయన ఎమ్మటి తిరిగి ఆయన ఇంద్రుడు చంద్రుడు అని పొగిడి ఆయనకి నిన్ను నమ్మి అన్నీ నీ మీద నమ్మకం పెట్టి అన్నీ నీకు అప్పచెబితే ఆయన నువ్వు ఎంత ఇబ్బంది పెట్టావో, నువ్వు ఎక్కడ ఏం చేశావో ఆయన ఎమ్మటి నుండి నీతో మేము అందరికీ తెలుసు. అవన్నీ మేము బయటపడి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. నువ్వు సంస్కారం సభ్యతతో మాట్లాడాలి. నువ్వు ఇట్లాంటి తప్పుడు వ్యవహారాలు ఎప్పుడు చెయ్యొద్దు. నీకు ఏదో నీకు లాభం జరగలేదని నువ్వు పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోయావు. అది నువ్వు అక్కడేం లాభం పొందావో అందరికీ తెలుసు. ఇక్కడికి వచ్చి నువ్వేం లాభం పొందావో మన నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు ఇట్లా పార్టీలు మార్చి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఎవరు కాదనరు. కానీ మన శంకర్రావు గారిని ఇష్టానుసారం మాట్లాడితే మాత్రం ఊరుకోం, తగిన శాస్తి చేయాల్సి వస్తుంది. ఎప్పుడు మన సభ్య సమాజంలో ఉండాం. సమాజంలో రాజకీయాల్లో నువ్వు ఏ పార్టీలో ఉండొచ్చు, మేము ఒక పార్టీలో ఉండొచ్చు. మనిషిని మనిషిని గౌరవించుకొని సభ్యతగా మాట్లాడితేనే ఇంకోసారి మనం మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి.